శ్రీమాత్రే నమః. మనం ఇంతకు ముందు చేసిన వీడియోస్లో మహిషాసురుడు ఎవరు, అతడి చరిత్ర ఏమిటి, అతని జన్మ వృత్తాంతం ఏమిటి, జననం ఏమిటి, మరణం ఏమిటి, ఇలా చాలా డిస్కస్ చేసుకున్నాం. ఇంకా ఈ వీడియోస్ ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చూసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు ఈ వీడియోలో మనం అమ్మవారు 10 రోజులు యుద్ధం చేసి గెలిచారు. అలాగే 10 రూపాలు ధరించి 10 రూపాలలో కూడా ఒక్కో రాక్షసుడిని సంహరించారు అని చెప్పుకుంటాం. మరి ఆ అమ్మవారు ఏ రోజు ఏ అమ్మవారు ఏ రాక్షసుల్ని సంహరించారు, మరి ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఒక్కో అమ్మవారి సైన్యం ఏమిటి, ఆమె చరిత్ర ఏమిటి, ఆమెను స్మరించుకోవటం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఇలా అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేసుకుందాం. అలాగే 10 రూపాలు ధరించిన అమ్మవార్ల గురించి ఒక్కొక్కరి గురించి చెప్పడానికి మనకు చాలా సమయం పడుతుంది. అలాగే ఆమె చరిత్ర, ఆమె సైన్యం దేనికి సంకేతం, ఆమె విజయం దేనికి సంకేతం, ఆమెను పూజించడం ద్వారా మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఇలా ఒక్కొక్కటిగా చెప్పుకుందాం ఒక్కొక్క వీడియోలో. సో ముందుగా అయితే మనం మొదటి రోజు అక్టోబర్ 3న బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారిని పూజిస్తాం. మరి ఆమె చరిత్ర ఏమిటి అన్నది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదిశక్తి అయిన అమ్మవారి బాల రూపమే ఈ బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారు. ఈ అమ్మవారి గురించి బ్రహ్మాండ పురాణంలో లలిత మహత్యంలో చెప్పబడింది. ఇంకా బాలా త్రిపుర సుందరి దేవి అంటే త్రిపురుని భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అనే ఈ 4 అమ్మవారి ఆధీనంలో ఉంటాయి. ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారు అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించి హంసలచే లాగబడుతున్న కన్యక అనే రథంపై వచ్చి బండాసురుడు అనే రాక్షసుడి పిల్లలని సంహరిస్తారు. ఈ బండాసురుడి పిల్లలు అహంకారానికి సంకేతం. మనం ముందుగా చెప్పుకున్నాం కదా, ఒక్కో అమ్మవారు ముందుగా 9 రోజుల యుద్ధంలో ఆ అమ్మవారు 9 రూపాలు ధరించి ఆ మహిషాసురుడిలోని చెడు గుణాలను సంహరించారు అని. అందులో ఒకటి అహంకారం. ఆ అహంకారానికి సంకేతం బండాసురుడి పిల్లలు. మరి ఈ అసుర పిల్లలు సామాన్యులు కాదు, ఇంద్ర దేవతలనే గడగడలాడించారంటే నమ్మండి. మరి అంతటి భయంకరమైన వారిని మన అమ్మవారు సింగిల్ హ్యాండ్తో అర్ధచంద్ర బాణంతో సంహరిస్తారు మన అమ్మవారు. శ్రీచక్రంలోని త్రిపురత్రయంలో మొదటి దేవత. షోడశ విద్యలకు ఈ దేవత అధిష్టాన దేవత. అందువల్ల ప్రతి ఉపాసకులు ఈ అమ్మవారిని పూజించి ఈ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. ఇంకా అమ్మవారి రథం హంసల రథం, అంటే శ్వాసకి సంకేతం. ఉశ్వాస నిశ్వాసలకు ప్రాణశక్తికి అమ్మవారిని మూల దేవతగా పూజిస్తాం.
ఇంకా ఈ అమ్మవారిని ఈ విధంగా పూజించటం వలన మనకు అమ్మవారు శత్రువులు లేకుండా చేస్తారు, ధన ధాన్యాలను ఆయుష్ను కూడా పెంచుతుంది. కాబట్టి మనమందరం ఈ దసరాలో మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారిని పూజించి ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుదాం. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరియే నమః. మరి మన నెక్స్ట్ వీడియోలో అక్టోబర్ 4న రెండవ రోజు అంటే గాయత్రీ దేవిని అమ్మవారిని పూజిస్తాం. మరి ఆ అమ్మవారు ఏ రాక్షసుని సంహరించారు, ఆమె చరిత్ర ఏమిటి, ఎలా సంహరించారు అన్నది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.